నమస్కారం. జూన్ 25 జ్యేష్ఠమాస బుధవారం అమావాస్య, సాయంత్రం 4:34 వరకు, తదుపరి శుక్లపాడ్యమి. మృగశిర నక్షత్రం ఉదయం 11:30 వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:36 నుండి 12:28 మధ్య కలదు. బుధవారం మృగశిర నక్షత్రం అమృతయోగం శ్రీ సంతోషం, ఆరుద్ర నక్షత్రం ముసలయోగం భోజనహాని కనుక ఉదయం 11:30లో ప్రయాణాలు అనుకూలం. 3000 పార్థవ లింగాలను తయారు చేసి అభిషేకించిన వారు పరమశివుని యొక్క కరుణ, శివానుగ్రహం తప్పకుండా పొందుతారు. అభిషేకాలు, అర్చనలు ఇంట్లో కంటే గుడిలో, గుడిలో కంటే తీర్థస్థలాలలో, నదీ తీరాలలో ఇంకొంచెం ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. కాశీ వంటి దివ్యక్షేత్రాల్లో గంగా తీరంలో చేసుకుంటే అనంత ఫలితం ఇస్తుంది. శివుడు అవ్యాజ కరుణామూర్తి. ఒకవేళ మన దగ్గర ధనం లేదు, అభిషేకించడానికి పంచామృతాలు లేవు అన్నప్పుడు ఇన్ని నీళ్లు చల్లినా సంతోషిస్తాడని గురువచనము. పితృదోషాలతో బాధపడుతున్నవారు జాతక చక్రంలో రవిరాహువుల కలయిక, రవి నీచస్థానంలో సంచారము, 12వ స్థానంలో పాపగ్రహ సంచారం లాంటి దోషాలు కలిగి ఆలస్య వివాహాలు, సంతాన నష్టము, సంతాన బాధలు లాంటి ఇబ్బందులతో బాధపడుతున్న వారికి పితృదోష నివారణ కొరకు జ్యేష్ఠమాస అమావాస్య రోజు చేసే పిండ ప్రదానాల వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. జై శ్రీరామ్.